వేసవిలో త్రాగునీటికి ఇబ్బందులు తలెత్తకుండా రానున్న పది రోజుల పాటు ప్రత్యేక డ్రైవ్ కార్యక్రమం నిర్వహించాలని భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ అన్నారు. ఐడీఓసీ కార్యాలయ సమావేశపు హాల్లో గ్రామ పంచాయతీ, మండల ప్రత్యేక అధికారులు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, మిషన్ భగీరథ ఇంజనీరింగ్ అధికారులతో సమీక్ష సమావేశం భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ నిర్వహించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు అశోక్ కుమార్, విజయలక్ష్మి, జిల్లా పంచాయతీ అధికారి నారాయణరావు, మండల ప్రత్యేక అధికారులు, మిషన్ భగీరథ ఇంజనీరింగ్ అధికారులు, గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులు, ఎంపీడీఓలు, ఎంపీఓలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ అక్కడ సార్, ఓన్లీ రెస్టారెంట్ పాత్వేస్ వస్తుంది sir.
Only restaurant and pathways.
Yes sir.
Now, ఇంకా మనం uh, we, we could not develop this temple uh, as it should be developed. Madam was uh, pointing this out in the roads and the archaeology department వచ్చారు. In that, uh, uh, మీరు చెప్పారు, some other person was there, huh?
Total all temples మనది.
Nalgur group of temples basically.
Two thirty four ఉంది కదా సార్, అందులో ఏమన్నా మనం ఎండి గారు చేద్దాం లేండి అని చెప్పారు సార్.
కానీ ఇప్పుడు ఇప్పుడు శాస్త్రీయ స్కీమ్ లో ఇప్పుడు.